టీవీ ప్రజల కోసం నంద్యాల జిల్లా నూనపల్లి రైల్వే స్టేషన్ రోడ్డునందు ఈ రోజు మంగళవారం కులమతాలకు మతాలకు అతీతంగా పెద్ద ఎత్తున సీఆర్పీలు మహిళా సంఘాల ఆధ్వర్యంలో తిరుపతి లడ్డు పవిత్రతను కాపాడాలని హిందూ ధర్మాన్ని కాపాడాలని రకరకాల ఆయిల్స్ వల్ల ప్రజలు మన హిందువుల మనోభావాలను దెబ్బతీసేది ఇట్లు చేస్తే దేవుడు వాళ్ళను శిక్షిస్తాడని దేవుడి విషయంలో ఎవరైనా ఒకటే సీఎం అయినా ఒకటే ఎమ్మెల్యే అయినా ఒకటే దానిని శిక్షకు ఎవరైనా అనుభవించాల్సిందే నూనబలే సెంటర్ నందు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి మరియు నంద్యాల మాజీ ఎమ్మెల్యే రవిచంద్ర కిషోర్ రెడ్డి దిష్టిబొమ్మలను దగ్గం చేశారు ఇందులో మాజీ కౌన్సిలర్ జేవిసి హారిక మాట్లాడుతూ ఎవరైనా హిందూ ధర్మాన్ని కొల్లగొట్టాలనుకుంటే దానికి ఎవరైనా శిక్షార్హుడే అని వ్యాఖ్యానించారు పాల్గొన్న వారు లక్ష్మీదేవి లత పద్మావతి శ్రీలత సుబ్బమ్మ సాలమ్మ మరియు మహిళా సంఘాలు పాల్గొన్నాయి నూనె లేదా పంతులేదు నూనె లేదు తిరుపతి నటులు కలుపుతా నేను జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇంత దుర్మార్గమైన పనులు చేయడం ప్రసాదం అయినటువంటి శ్రీవారి ప్రసాదం అనేటువంటి లడ్డు ప్రసాదాన్ని అపవిత్రం చేసిన సందర్భంగా ఈరోజు మేమందరం మహిళా మనల అందరం కలిసి గునపలే అయితే దాన్ని రాజకీయంగా ఎండబెడుతున్నారు కాదు ఇది రాజకీయాలకు అతీతంగా మన హిందువుల యొక్క ధర్మాన్ని ధర్మో రక్షత రక్షత అన్నట్లు కాపాడుకోవడానికి ఈరోజు ఒక ప్రయత్నం చేస్తున్నాము భారతదేశంలో ప్రతి ఒక్కరు చోట దేవాలయాల్లో యాగాలు హోమాలు చేస్తున్నారు ఈ యొక్క అపవిత్రతను పోగొట్టుకోవడానికి మనం ఏ తప్పు చేస్తే అది మళ్ళీ రివర్స్ అవుతుంది అని చెప్పి ఎవరో తప్పు చేస్తే మన హిందువులందరం కలిసి ఏకతటిగా ఈరోజు ఒక హోమాన్ని చేస్తూ ఆ పవిత్రతను పోగొట్టుకోవడానికి ఎన్నో చేస్తున్నాము అందులో భాగంగానే ఈరోజు మేము ఈ విధంగా ధర్నా చేస్తున్నాము ఇది రాజకీయాలకు అతీతంగా చేస్తున్నటువంటిది ఎవరిని ఉద్దేశించి కాదు మా మతాలను ఎవరిని వ్యక్తిగతంగా విమర్శించడానికైతే కాదు కానీ తప్పు ఏ విధంగా చేసినా దేవుడు మాత్రము క్షమించడు మేము అందరినీ సమానత్వంగానే చూస్తున్నాం కానీ ఒకరిని ఒకరిని వేలెత్తి చూపించడం లేదు అటువంటి మా ఆధ్యాత్మికతను దెబ్బతీస్తే మా మనోభావాన్ని దెబ్బతీస్తే కన్నా ఎవరినైనా ఎంతటి వాడైనా కానీ తగిన మూల్యం చెప్పొస్తుంది వస్తుందన్నమాట వీళ్ళు వాళ్ళని తేడా లేకపోకుండా ఈరోజు ప్రతి ఒక్కరూ ఆ పవిత్రతకు భంగం చేసినటువంటి వారు ఎంతటి వారినైనా శిక్షకు అర్హులవుతారు చేసిన తప్పును తెలుసుకొని క్షమించమని కోరితే దేవుడైనా కానీ క్షమిస్తాడు కానీ మానవుడు మాత్రం క్షమించడు ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలని సభాముఖంగా తెలియజేస్తుంది ఏ రాజకీయ నాయకునైనా ఖండించేంత ధైర్యము మాకు ఉంది కాబట్టి మాకు స్వతంత్రం ఉంది కాబట్టి హిందూ సాంప్రదాయాన్ని వాళ్ళ దుర్మార్గమైన దుర్గీకరణ పని చేసినాడు కాబట్టి ఓయస్ జగన్మోహన్ రెడ్డి పంది నూనెలు కానీ బరగొడ్ల నూనెలు కానీ ఇటువంటి నూనెలు తెచ్చి లడ్డులో దుర్మార్గమైన పని చేసినాడు కాబట్టి మేమందరం మహిళలు అందరం కలిసి కుడక కలిసి కట్టుకొని అందరము పెద్ద ఎత్తుగా భారీ ఎత్తులో మేము ఖండిస్తున్నాము మన సాంప్రదాయాన్ని ఖచ్చితంగా ఖండిస్తున్నాము మీరు ఇట్లా పనులు చేసినారని ఒక ముఖ్యమంత్రి కానీ ఒక ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ ఏ రాజకీయ నాయకుడైనా కానీ ఇట్లాంటి పనులు చేయకూడదు రవి రవి కూడా చెప్తున్నాం అందరు బాగస్తులే నన్ను దాకా ఒకరు ఎంచుకో అనేది ఏం కాదు రవి గాని రవి కిషోర్ రెడ్డి కాని శిల్పాకర్బాని గాని ప్రతి ఒక్కరు ఎవరైనా అంతే ఈ పని చేసినారంటే అందరికీ మీకందరికి కూడా పాపం పెద్ద పాపం వచ్చాది దుర్మార్గమైన పని చేసినారు అంతా డివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి మహిని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీ కోసం మీ ముందుకు డివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించేదరు